నిన్న హర్యానాలో IPS అధికారి పూరన్ కుమార్ గారు ఆత్మహత్య చేసుకున్నారు. తన రివాల్వర్తోనే కాల్చుకుని చనిపోయారు. ఈయన మన ఆంధ్రప్రదేశ్ వాసే, తెలుగువారు, హర్యానాలో స్థిరపడ్డారు. ఈయన భార్య అమ్నీత్, ఆమె కూడా IPS అధికారి. ఆమె కూడా అక్కడ హర్యానా సీఎంతో జపాన్ పర్యటనకు వెళ్ళారు. ఆమె జపాన్ పర్యటనలో ఉన్నప్పుడు ఇక్కడేమొచ్చేసి తన భర్త ఏమొచ్చేసి కాల్చుకొని చనిపోయారు. దీనికి సంబంధించి కొన్ని నిజాలైతే బయటకు వచ్చాయి. పైగా ఆయన 8 పేజీలో సూసైడ్ నోట్ కూడా రాశారు. నా మరణానికి 12 మంది IPS అధికారులే కారణం. వీళ్ళందరూ కూడా లంచగొండి, కుల వివక్ష, అధికారుల యొక్క హక్కుల గురించి అడిగినందుకు నన్ను తీవ్రంగా హింసించారు, ముఖ్యంగా కుల వివక్షతో. ఇలా అనేక రకాలుగా ఆయన 8 పేజీలు అయితే రాశారు. ఆ తర్వాత తన భార్య వచ్చి ఆ లేఖను సీఎంకి చూపించడం, ఇతర పోలీసులకి ఇవ్వడం, ఇవన్నీ చూస్తే నా మీద కూడా బెదిరింపులు చేస్తున్నారు వీళ్ళు. ఇప్పుడు ఈ యొక్క కేసుని నా మీద తిప్పడానికి కూడా చూస్తున్నారు ఈ 12 మంది. కాబట్టి వీళ్ళ మీద వెంటనే యాక్షన్ తీసుకోండి అంటూ సీఎంకి ఒక లేఖ రాశారు ఆవిడ. ఈ లేఖలో నన్ను బెదిరించి నన్ను కూడా ఈ కేసులో ఇరికించేస్తారు, ఏదో ఒకరోజు ఈ యొక్క కేసుని మాఫీ చేసేలాగా. ఇంతమంది ఇన్ని రకాలుగా ఒక వ్యక్తిని హింసించి చంపితే వీళ్ళపై కనీసం FIR కూడా నమోదు చేయడం లేదు చండీగఢ్ పోలీసులు అయితే ఆవిడైతే విమర్శలు చేశారు. వాస్తవానికి నిజమే, చాలామంది ఈ విధంగానే చనిపోతున్నారు. ఎంతోమంది ఎస్ఐలు, సిఐలు అవమానాలు భరించలేక, ఒత్తిడి తట్టుకోలేక చనిపోతున్నారు. తెలంగాణలో కూడా 8 మంది చనిపోయారు ఇంతకుముందు 2014 తర్వాత. వాళ్ళందరిపైన విపరీతమైనటువంటి ఒత్తిళ్లు, అంటే వాళ్ళు నెలకి ఇంత ఇవ్వాలంట మినిస్టర్లకి, వాళ్ళకి, వాళ్ళపై టార్గెట్లు ఉంటాయి. అందుకే కింద స్థాయి అధికారులు వాళ్ళు చంపుకు తింటారు. ఇలా రకరకాలుగా పోలీస్ వ్యవస్థలో ఒత్తిళ్లతో చనిపోతున్నారు. ఇప్పుడు ఆమె భార్య అమ్నీత్ గారు అయితే పోలీస్ అధికారి అవ్వడం వల్ల, ఆమె జపాన్లో ఉండడం వల్ల ఇలా అతను చనిపోవడానికి ప్రధాన కారణం ఈవిడే అని ఒక పెద్ద ప్లాన్ చేస్తున్నారు కూడా. ఆ విషయాన్నే ఆవిడ చెప్తుంది. కానీ ఇప్పుడు ఆవిడ మాటని ఇప్పుడు వినేవారు ఉన్నారో లేరో తెలియదు.